Gravy gravy chicken.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, ఆహా. ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా.
హాయ్ అందరికీ, welcome back to my channel ButtaBomma Adhya Patel. ఇవాళ నేను చికెన్ కర్రీ వండబోతున్నాను. నేను ఎట్లా చికెన్ కర్రీ వండుతానో చూడుర్రి. నేను చేయబోయే వంటకు కావలసిన ఇంగ్రీడియంట్స్: పచ్చిమిర్చి, ఒక మూడు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, అన్ని రకాల మసాలాలు. గ్రేవీ చికెన్ కర్రీకి ముందుగా ఒక గిన్నె పెట్టుకుని అందులో నూనె సరిపడా నూనె పోసుకోవాలి. నూనె వేడైంది. ఇప్పుడు ఇలా అన్ని రకాల మసాలాలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేగిపోయినాయి. ఇక్కడ నేను పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి ఇంకొద్దిసేపు ఫ్రై చేద్దాం. చికెన్లో ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడర్, ఆయిల్, అల్లం వేసి కలిపి పక్కన పెట్టుకున్నా. అన్నీ ఫ్రై అయినాయి మంచిగా. ఇప్పుడు ఇలా అల్లం వేసుకుందాం. అల్లం కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్ వేసుకొని కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు చికెన్ మంచిగా కుక్ అవ్వాలి. ఆయిల్ పైకి తేలేదాకా మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చికెన్లోకి వేయడానికి ఎసరును పెట్టుకుందాం. ఫస్ట్ ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లో కావలసినన్ని వాటర్ పోసుకోవాలి. ఎసరికన్నమాట ఇవి. వీటిని మళ్ళీ చికెన్లో వేసుకోవడానికి. చూడుర్రి, ఆయిల్ అంతా పైకి తేలింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ నేను ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నా, స్కిన్లెస్ చికెన్ తీసుకున్నా. ఇందాక ఎసరు పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని చికెన్లోకి పోసుకుందాం. ఎసరు పోసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ని మంచిగా ఉడకనిద్దాం. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ని మంచిగా ఉడకనిద్దాం. చూడుర్రి, చికెన్ మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్. గరం మసాలా పౌడర్ నేను చికెన్లో ముందు కలుపుకున్నా కాబట్టి కొంచెం వేస్తాను. మంచిగా కలుపుకుందాం. కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుంటే చికెన్ రెడీ అయిపోయింది. గ్రేవీ గ్రేవీ చికెన్. ఉల్లిగడ్డలు మాత్రమే ఎక్కువ వేసిన, ఉల్లిగడ్డలతోటే గ్రేవీ వస్తుంది చికెన్లో. అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ రెడీ అయింది. చికెన్ కర్రీ అయితే మంచిగా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయుర్రి.